హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు సపోటా పళ్ళతో హల్వా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా సపోటా పళ్ళను ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. పైన ఉన్న తొక్కను తీసేసి లోపల ఉన్న గుజ్జును సపరేట్ చేసుకోవాలి. ఇలా పండ్లనంతా తొక్కలు గింజలు సపరేట్ చేసుకొని ఇలా గుజ్జును సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో బాదం జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే పెనంలో ఒక ముక్కాలు కప్పు దాకా బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసి ఈ రవ్వనంతా ఉడకనివ్వాలి. రవ్వ ఉడికేలోపు మనం ఈ సపోటాను మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక గుండు గెంటిలాగా ఉంటుంది కదా, దాంతో ఒత్తేస్తే మెత్తగా అయిపోతుంది. లేదా మిక్సీలో వేసైనా పేస్ట్ చేసుకోవచ్చు.
రవ్వ ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న సపోటాను ఇందులో వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోవాలి. చూసారుగా సపోటా హల్వా ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మర్చిపోకుండా please like, share and subscribe my channel. Thank you.